Welcome to 2daytv. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము వేములవాడ బ్రిడ్జి ఉందో ఈ బ్రిడ్జి వద్ద ఉన్నాము. అయితే ఈ టెంపుల్కు లోపలికి రావాలంటే భక్తులు కానీ ప్రజలు కానీ ఒక పక్క కరీంనగర్ రోడ్డు, మరో పక్క సిద్దిపేట, మరో పక్క కామారెడ్డి, ఈ మెయిన్ ముఖ్య రోడ్లు. ఈ రోడ్ల గుండానే భక్తులు కానీ ప్రజలు కానీ వేములవాడ టెంపుల్కు రావాల్సినటువంటి రోడ్డు ఇది. అయితే ఇక్కడ ఏదైతే ఈ బారికేడ్లు ఏర్పాటు చేసిర్రో ఇవి లోపలికి రాకుండా మన కార్లు కావచ్చు, భారీ వాహనాలు కావచ్చు, ఆదివారము సోమవారము భక్తులతో కిక్కిరిసిపోతుంది. అయితే ఈ లోపలికి రాకుండా బారికేడ్లు ఏర్పాటు చేసిర్రు. ఈ జగిత్యాల బైపాస్ ఏదైతే ఉందో ఆ బైపాస్ గుండా కట్ట పైన ఏదైతే తాత్కాలికంగా ఏర్పాటు చేసిర్రు పార్కింగ్ కోసం అని చెప్పి, మరి ఇంతవరకు వేములవాడ మెయిన్ రోడ్ ఏదైతే టెంపుల్ రోడ్ ఉందో దాన్ని రోడ్డు వెడల్పు కోసము గతంలో రిలే నిరాహార దీక్షలు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. తర్వాత ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, దాని మీద ఎన్నో రకాల పరిశీలనలు చేసిర్రు. ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పి చెప్పడమే తప్ప ఇంతవరకు అతిగతి లేదు. మరి మొన్ననే ఏదైతే రెవెన్యూ శాఖ కావచ్చు, తర్వాత మున్సిపల్ శాఖ కావచ్చు, ఆ తర్వాత R&B శాఖ కావచ్చు, దీనికి మొత్తం ప్రణాళికలు సిద్ధం చేసినామని చెప్పి ఈ మొత్తం సర్వే చేయడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు రోడ్డు వెడల్పు చేయకపోవడం పట్ల స్థానిక ప్రజలు, తర్వాత రాజన్న భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా ఈ వేములవాడ టెంపుల్ రోడ్ను త్వరగా వెడల్పు కార్యక్రమము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి అధికారులు కావచ్చు, తొందరగా చేపట్టాలని చెప్పని కోరుతున్నారు. అయితే ఇక్కడ నుంచి ఏదైతే మనం టెంపుల్కు వెళ్తామో ఆ రహదారి ఎంత ఇరుకుకుందో ఒకసారి చూద్దాం పదండి. చూస్తున్నాం కదా, ఈ బారికేడ్లు చేయబట్టి ప్రజలకు, స్థానికులకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. మరి ఎక్కడ చూసినా టెంపుల్ దగ్గర స్వాగత తోరణాలు ఉంటాయి, కానీ ఇట్లా బారికేడ్లు ఏర్పాటు చేసిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఇగో ఇది టెంపుల్కి పోయే రోడ్డు. ఇది ఆదివారం సోమవారం వచ్చింది అంటే ఇది వాహనాలతో కిక్కిరిసిపోతుంది, రోడ్డు జామ్ అయిపోతుంది.
కేవలము ఆటోలను మాత్రమే ఇండ్లకు పంపుతున్నారు. మరి వాహనాలు పెద్ద ఏదైతే కార్లు కావచ్చు, యాత్రికుల బండ్లు కావచ్చు, ఈ రోడ్డు గుండా రానియరు. రోడ్డు వెడల్పు చేయకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు స్థానికులు, రాజన్న భక్తులు ఎదుర్కొంటున్నారు. ఒక బండి వస్తుందంటే ఇంకో బండి పాస్ కావాలని అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈరోజు బుధవారం కావడంతో భక్తుల రద్దీ తక్కువగా ఉండడం వల్ల కొంత ఖుల్లా ఉంది రోడ్డు. అదే ఆదివారం, సోమవారం అయితే మాత్రం అసలు నడవడానికే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని స్థానికులు, రాజన్న భక్తులు వెంటనే రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇగో ఇప్పుడు ఇది మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇది మెయిన్ రాజన్న టెంపుల్. ఆదివారం, సోమవారం వచ్చింది అంటే ఇక్కడ అసలు నడవడానికి కూడా వీలు లేని పరిస్థితి ఉంటుంది. ఇక్కడికి కార్లు కానీ ఇతర వెహికల్స్ కానీ రాని పరిస్థితి. చూస్తున్నాం కదా మనము, ఇదే వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్కు లక్షలాది మంది వచ్చి భక్తులు దర్శనం చేసుకుని వెళ్తుంటారు. స్థానికులు కూడా దర్శనం చేసుకుంటారు. అయితే ఈ మెయిన్ రోడ్డు చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా వెడల్పు చేస్తామనే నాయకులే తప్ప ఇప్పటి వరకు మరి ఇది ఎందుకోసం పెండింగ్ ఉన్నది అనే దాని గురించి స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
పత్రి నాగేశ్వర్.
నాగేశ్వర్. లోకలేనా మనది?
నాది వేములవాడ లోకల్. దాంతో పాటు నేను బహుజన్ సమాజ్ పార్టీ 30 సంవత్సరాల సీనియర్ నాయకుడిని.
ఓకే, అయితే ఇప్పుడు ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టకపోవడానికి కారణం ఏంటిది?
ఇది మాకు కూడా స్థానికులకు కూడా అర్థమవుతలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే గత 30 సంవత్సరాల క్రితం ఆదినారాయణ అనే ఒక కాంగ్రెస్ నాయకుడు ఏం చేసిండంటే రోడ్డు వైండింగ్ చేయాలని రిలే నిరాహార దీక్ష చేపట్టిండు. ఆ రిలే నిరాహార దీక్ష చేపట్టిన తర్వాత మేము బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు కూడా అలా పాల్గొనడం జరిగింది. దాంతో పాటు 41 రోజు రిలే నిరాహార దీక్ష చేసినాం. అప్పుడు ఎమ్మెల్యే ఏం చేసిండంటే హామీ ఇచ్చిండు. ఏది అప్పుడు పాపారావు అప్పటి ఎమ్మెల్యే ఆయన ఏం చేసిండంటే 10 ఫీట్లు 20 ఫీట్లు జరిపిస్తా అని హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన తర్వాత హామీ హామీ లెక్కనే ఉన్నది. ఇప్పటి వరకు కూడా రోడ్డు జరగలేదు. గతంలో ప్రస్తుతం ఉన్న మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా రోడ్డు వైండింగ్ చేయాలని ఎమ్మెల్యే కాకముందు గుడి ముంగట రిలే మన ఒక నిరసన కార్యక్రమం చేయడం కూడా జరిగింది. రోడ్డు వైండింగ్ ఇట జరిగితే రోడ్లు వెడల్పు అయితే వేములవాడ అభివృద్ధి జరుగుతుంది. దాంతో పాటు ట్రాఫిక్ సమస్య పోతుంది. వేములవాడకు వస్తున్న అటువంటి రాజరాజేశ్వర స్వామి దగ్గర భక్తులకు కూడా చాలా సులభంగా ఉంటది.
అయితే మొన్న ఏదైతే అధికారులు దీనికోసం ప్రణాళికలు సిద్ధం చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ తర్వాత మున్సిపల్ శాఖ తర్వాత R&B శాఖ వాళ్ళు కూడా ఈ రోడ్డును సర్వే చేసి దాదాపుగా 80 ఫీట్ల వరకు దీన్ని వెడల్పు చేస్తామన్నారు. మరి ఇది కరెక్టేనా?
వినటానికి పనికి వస్తుంది కానీ చెవుల వరకే పనికి వస్తుంది కానీ చేతుల వరకు పనికి వస్తలేదు. మేమైతే మొన్నటి నుంచి కూడా అంటారు రోడ్ వైండింగ్ జరుగుతుంది, ప్రణాళికలు సిద్ధమైనవి, పైసలు ఇచ్చినాం, కోర్ట్స్ నోటీసులు పంపుతాం అనడమే జరిగింది. కానీ చెవులకు వింటున్నాం కానీ కళ్ళకైతే కలవటం లేదు.
మాది వేములవాడ ప్రాబ్లం.
అయితే ఇప్పుడు వేములవాడ రాజన్న గుడి నుంచి బ్రిడ్జి వరకు రోడ్డు వెడల్పు కార్యక్రమం చేస్తామని చెప్పని ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, కానీ ఇంతవరకు మరి కాకపోవడానికి గల కారణం ఏంటో కొంచెం వివరించండి.
ఇక్కడ రోడ్డు వెడల్పు కొంచెం రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కోర్టుకోకుండా దీన్ని చాలా రోజుల నుండి ఆపుతారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి, కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నాడు కాబట్టి ఇప్పటికైనా మోక్షం కలుగుతుందని దాదాపుగా అనుకుంటున్నాము. కాకపోతే కొందరు రాజకీయ నాయకులు ఒత్తిడితోటి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం అనేది ఆగిపోతుంది. ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం కాకుండా ముందు బ్రిడ్జి కూడా చాలా సార్లు దాన్ని 3 సార్లు కట్టినప్పటికీ కూలిపోయింది. దాన్ని కూడా వెంటనే కట్టి అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ రోడ్డును వెడల్పు చేయాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు, వేములవాడ పట్టణ ప్రజలు కోరుతున్నారు. తిప్పాపురం బస్టాండ్ నుండి గుడి వరకు ఆ బ్రిడ్జి కట్టి మరియు అలాగే ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం కూడా వెంటనే చేపట్టినట్టయితే వచ్చే భక్తులకు మరియు వేములవాడ పట్టణ ప్రజలకు ఆ సౌకర్యం బాగుంటుంది. ఇలాగే ఇక్కడ ఉన్నటువంటి దుకాణదారులు కూడా రోడ్లపైకి దుకాణాలు తెచ్చి భక్తులకు చాలా అసౌకర్యానికి గురి చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆది సీనన్న అనే వేములవాడకు సంబంధించి గతంలో గుడి చైర్మన్ గా చేసినాడు. ఇప్పుడైనా మరి ఆయన దీని మీద చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని సీఎం గారితో మాట్లాడి వెంటనే చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
విన్నాం కదా మనము ఇందాకనే స్థానికుల వాళ్ళ మాటల్లోనే మనం విన్నాము. గత 30-40 సంవత్సరాల నుంచి వెళ్ళి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేపట్టకపోవడంతో భక్తులు, స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే రాజన్న టెంపుల్కు మాత్రం కోట్లాది రూపాయల ఆదాయం వచ్చినా మరి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం కావచ్చు, ఈ డెవలప్మెంట్ను అడ్డుకోవడంలో మరి స్థానికులు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మరి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని తొందరగా చేపట్టాలని చెప్పి అలాగే ఈ స్థానిక ప్రజలు, రాజన్న భక్తులు కోరుతున్నారు. కెమెరామెన్ అశోక్తో 2daytv జిల్లా రమేష్.